గుడ్ ఈవినింగ్ అందరికీ, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో అయితే నేను షూట్ చేశాను friends. Morning ten eight o'clock అయితే అప్లోడ్ చేస్తాను, మీరు అందరూ చూసేయండి. ఈరోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ మా మరదలు అన్ని డ్రెస్సులు చూపించింది. దాంతోపాటు ఈ దీపాలు కూడా చూపించిందని మీ అందరికీ చెప్పాను కదా. ఇలా వాటర్ వేస్తే దీపాలు అయితే వెలుగుతున్నాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇలాంటివి మీషోలో దొరుకుతున్నాయి, మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే వచ్చేది శ్రావణ మాసం, దీపావళి, ఇలా మనం దీపాలు ఎక్కువగా పెడుతూ ఉంటాం కదా. అలాగే కార్తీక మాసం కూడా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నించండి. నేను కూడా తీసుకుంటాను. తీసుకున్న తర్వాత కూడా మీ అందరితో షేర్ చేస్తాను. ఈ వీడియోలో నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, పుట్టింటి నుంచి మనం ఏది తీసుకొచ్చినా ఆ చిన్న వస్తువు అయినా మన మనసుకి ఎంత హ్యాపీనెస్ని ఇస్తుంది అంటే చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? మీరందరూ అలాగే ఫీల్ అవుతారా ఫీల్ అవ్వరా అనేది కూడా నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా నేను వెళ్ళేటప్పుడు <laughs> ఉత్త చేతులతో వెళ్ళే వెళ్తాను, వచ్చేటప్పుడేమో ఇలా అన్ని బ్యాగులు నింపుకొని వస్తానన్నమాట. నా పని ఇలా ఉంటుంది. అంటే మా వాళ్ళే అలా చేస్తూ ఉంటారనమాట. నేను వాళ్ళని ఇబ్బంది పెట్టడం అదంతా ఏమీ ఉండదు. మా రాఖీగాడు చూడండి, ఇలా అమ్మ వాళ్ళ కుక్క అనమాట ఇది, ఇలా కూర్చుంది. ఇక్కడ తమ్ముడు ప్లాట్ అనేది కొన్నాడు అనమాట. ఆ ప్లాటే నాకు చూపిస్తూ ఉన్నాడు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి రాక వన్ ఇయర్ అయింది ఫ్రెండ్స్, అందుకే తమ్ముడు కొన్నది ఇక్కడ చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడ ఇల్లు అనేది కడతాడంట, అదే ఇలా కట్టాలని అనుకుంటున్నాను అక్క అని చెప్తూ ఉన్నాడు. నేను అదే వీడియో షూట్ చేశాను, ఒక గుర్తులాగా ఉంటుంది కదా మా తమ్ముడు నాకు చూపిస్తూ ఉంటే. నేను మీ అందరికీ షేర్ చేయడం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంటికైతే వచ్చేసాం, తమ్ముడు దింపాడనమాట. అక్కడ నుంచి మేము ఆటోకి అయితే వచ్చేసాం. మా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇల్లు అయితే ఎంత నీట్గా పెట్టారో చూడండి. మా హస్బెండ్ చాలా నీట్గా పెట్టారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎప్పుడు ఇంత నీట్గా ఉంచలేదు. ఈ ఇల్లు చూసిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. మా సిల్క్ గాని మా ధనగాని కోసం ఇలా అక్కడ నుంచి వచ్చేటప్పుడు తినడం కోసం ఇవేంటియో నాకు తెలియదు ఫ్రెండ్స్, మా పిల్లలు తీసుకొచ్చారనమాట. వాడి ఆత్రం చూడండి, ఎప్పుడు పెడతారా ఎప్పుడు తినాలని పెట్టిన తర్వాత ఇలా బయటకు వెళ్ళి తింటూ ఉందన్నమాట. మా దానికోసం అయితే మేము చాలా అంటే చాలా ఆలోచిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. కొంతమంది ఏంటి అంటే కుక్కలు కదా ఇలా ఎందుకు పెంచుకుంటారు అలా అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
వాటిని ప్రేమించే వాళ్ళకే ఆ రిలేషన్ అనేది అర్థమవుతుంది. అవునా కదా? మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా నా వచ్చిన తర్వాత ఏం పని ఉంటుంది చెప్పండి. నేను వెళ్ళింది ఒకటే రోజు. ఈరోజు మా ఇంటికి వచ్చేసరికి పువ్వులు అయితే పూసాయి. ఈ పువ్వులను చూసిన తర్వాత నా ఫేస్లో ఎంత ఆనందం అంటే మాటల్లో చెప్పలేనంత ఆనందం వచ్చేసింది అనమాట. నా మొక్కలకు ఒక్క పువ్వు పూసినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఈరోజే ఇంట్లో ఉన్న మొక్కకైతే ఇన్ని పువ్వులు వచ్చాయి. వచ్చిన తర్వాత షూట్ చేసుకొని ఇలా కొద్దిసేపు మురిసిపోయాను అనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు నేను పెద్ద కమ్మలు పెట్టుకున్నాను, వచ్చేటప్పుడు చిన్న కమ్మలు పెట్టుకున్నాను అనమాట. నేను మంచిగా రెడీ అయినా కానీ నా ఫేస్లో కళ తెచ్చేది బొట్టు, అలాగే కమ్మలు అనమాట. మా పిల్లలు అదే అంటున్నారు, నువ్వు ఈరోజు ఎలా ఉన్నావు మమ్మీ, అసలు ఇలా ఎప్పుడు నిన్ను చూడలేదు అని అంటూ ఉన్నారనమాట. వచ్చిన తర్వాత నా ఆత్రం ఆగుతుందా, పుట్టింటి నుంచి తీసుకొచ్చిన వస్తువులన్నీ తీస్తూ ఉంటే కొన్ని అయితే నేను చూపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు వద్దన్నారనమాట. ఎందుకు మమ్మీ అవన్నీ చూపించడం, మా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, అన్నీ చూపిస్తావు నువ్వు అని అను అంటే సర్లే అని నేను అన్ని వీడియోలు అయితే పెట్టడం లేదనమాట. తమ్ముడు నేను మొన్న చూపించాను కదా, తమ్ముని వాళ్ళ బండ్లు అయితే కంపెనీలోకి వెళ్తూ ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెటు, కాటన్స్ కాటన్స్ కాటన్సే తీసుకొస్తారు. ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా నేను మా ఇంటికి అయితే పంపిస్తూ ఉంటారనమాట. అలాగే ఫ్రూట్స్ కూడా వ్యాన్లలో తీసుకెళ్తూ ఉంటారు. అలా తీసుకెళ్ళినప్పుడు కూడా నాన్న చాలా మా ఇంటికి పంపిస్తూ ఉంటారు. ఇలా బిస్కెట్ ప్యాకెట్లు, జ్యూసు డబ్బాలు, ఇంకా మా మరదలు చాలా పంపించింది వాళ్ళ అన్న కోసమని. అవన్నీ నేను వీడియోలో పెట్టలేదన్నమాట. ఇది ఈరోజు మార్నింగ్ ఇలా పిల్లల్ని ఎత్తుకొని ఆడుకోవడం కోసం వస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళు ఉన్నది ఇంత చిన్న ఏజ్, ఇంత చిన్న పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతూ ఉన్నారు. అందుకే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.